డైరెక్టర్ బాపు గారి సినిమాలకు రామాయణానికి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. ఆయన దర్శకత్వంలో వచ్చిన బ్లాక్ బస్టర్ హిట్ ముత్యాల ముగ్గు సినిమాలో కూడా రామాయణం మనకు కనిపిస్తుంది. నిజానికి ఈ మూవీ టైటిల్స్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు శ్రీరామ జయరామ సీతారామ అనే పాటతో రోల్ అవుతాయి. బాపు గారు ఈ పాటతో చాలా మందిని ఆకట్టుకున్నారు. శంకరాభరణం సినిమా కె విశ్వనాథ్ గారికి ఎంత పేరు తెచ్చిపెట్టిందో బాపు గారికి ఈ ముత్యాల ముగ్గు సినిమా కూడా అంతే మంచి పేరు తెచ్చిపెట్టింది. బాపు గారు అనగానే ఈ ముత్యాల ముగ్గు సినిమానే అందరికీ గుర్తొచ్చేది. ఈ సినిమాను చూస్తే మనకు చాలా విషయాలు తెలుస్తాయి. సినిమా తీసే విధానం, కథ, నటన ఇలా ప్రతి విషయం కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఈ మూవీ ప్రస్తుతం దర్శకులకు ఒక స్టడీగా నిలుస్తుందని అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇందులో నటీనటులు మేకప్ కూడా వేసుకోకుండా చాలా సహజంగా కనిపించారు. అందుకే ఈ మూవీ చాలా స్పెషల్ గా మారింది. ముత్యాల ముగ్గు మూవీ చాలా మంది నటుల కెరీర్ కి మంచి బాట వేసిందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ సినిమాతోనే తొలిసారిగా నటించిన నటి సంగీత గారికి చాలా మంచి పేరు వచ్చింది. ఇందులో రావు గోపాలరావు గారు వేసిన కాంట్రాక్టర్ వేషం బాగా హైలైట్ అయ్యింది. ఆయనతో పాటు ముక్కామల గారు, అల్లు రామలింగయ్య గారు నటించిన పాత్రలు కూడా చాలా బాగుంటాయి. ముఖ్యంగా ముల్లపూడి వెంకటరమణ గారు రాసిన డైలాగులు ఎంతో మెప్పించాయి. నూటొక్క జిల్లాల అందగాడు నూతన్ ప్రసాద్ గారు నిత్య పెళ్లి కొడుగ్గా నటించి బాగా పేరు తెచ్చుకున్నారు. ముత్యాల ముగ్గులో బేబీ రాధ, మాస్టర్ మురళి, ఆర్జా జనార్దన్ రావు, ఆంజనేయ స్వామి లాంటి చాలా మంది నటులు తమ పాత్రల మేరకు బాగా నటించారు. కెవి మహదేవన్ గారు ఈ సినిమాలోని పాటలను కంపోజ్ చేశారు. ఆరుద్ర గారు లిరిక్స్ అందించారు. ఇందులో ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ ఎవర్ గ్రీన్ హిట్ అయ్యింది. గుంటూరు శేషాద్రి శర్మ గారు రాసిన నిదురించే తోటలోకి పాట కూడా హిట్ అయ్యింది. సి నారాయణ రెడ్డి గారు సాహిత్యం అందించిన గోగులు పూచే గోగులు కాచే ఓ లచ్చ గుమ్మడి, ఎంతటి రసికుడవో తెలిసేరా పాటలు కూడా తెలుగువారిని బాగా ఆకట్టుకున్నాయి. ఈ సినిమా అవుట్డోర్ షూటింగ్ గోదావరి, కోనసీమ, కలిదిండి గ్రామంలో జరిగింది. ప్రముఖ రచయిత ఎంఎల్ నరసింహారావు గారు ఈ మూవీని పన్నెండు లక్షల బడ్జెట్తో నిర్మించారైతే ఈ సినిమా రెండు కోట్ల కలెక్షన్స్ రాబట్టి బ్లాక్ బస్టర్ హిట్ అయ్యింది. హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, రాజమహేంద్రవరం కేంద్రాల్లో ఇరవై ఐదు రోజులు, పన్నెండు సెంటర్లలో వంద రోజులు ఆడింది. హిందీలో జీవన జ్యోతి టైటిల్తో రీమేక్ అయిన సినిమా కూడా మంచి సక్సెస్ సాధించింది.